2025వ సంవత్సరం సింహరాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా సింహరాశి జాతకులకు ఈ జనవరి మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని చూసినట్టయితే, సూర్యుడు 5వ స్థానంలో సంచరిస్తున్నాడు. 14వ తారీఖు వరకు ప్రతికూలంగా ఉన్నాడు. తదనంతరం 6వ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. కుజుడు ప్రారంభంలో 21వ తారీఖు వరకు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. 21 తరువాత మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు, ఏకాదశ స్థానంలో అనుకూలంగా ఉంటాడు. బుధుడు 4, 5, 6 స్థానాలలో సంచరిస్తున్నాడు, మిశ్రమంగా ఉన్నాడు, మిశ్రమాధికంగా ఉన్నాడు. 4, 6 స్థానాలు అనుకూలంగా ఉంటాయి కాబట్టి బుధుడు ఓవరాల్గా అనుకూలంగానే ఉన్నాడు ఈ మాసంలో. ఇక గురువు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. సింహరాశి వారికి గురువు యొక్క ప్రభావం బాగా ఉంటుంది. పంచమాధిపతి కనుక పంచమాధిపతి దశమంలో సంచరిస్తున్నాడు. గురువు గోచార రీత్యా దశమంలో ఉన్నప్పటికీ 1, 5, 10 కాంబినేషన్ మూలకంగా గురువు మంచి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశాలే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక శుక్రుడు 28వ తారీఖు వరకు 6వ స్థానంలో శుభప్రదంగా ఉన్నాడు. తదనంతరం మాసాంతంలో సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు ఓవరాల్గా సప్తమ స్థానంలో ఉన్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు అష్టమంలో ఉన్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. కేతు ద్వితీయ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఓవరాల్గా మనం చూసినట్టయితే మొదటి 2 వారాలు సామాన్యంగా ఉంటాయి. 3, 4 వారాలు బాగా కలిసి వస్తాయి. ప్రారంభించినటువంటి పనులు ఉత్సాహంతో మీరు పూర్తి చేస్తారు. ఆదాయము నిలకడగా ఉంటుంది. స్థిరమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. ఒక ప్రణాళికాయుతంగా మీరు పనులు చేస్తూ ఉంటారు. నాలుగో వారంలో పనుల లోపల కొంత ఆటంకాలు గోచరిస్తున్నాయి కనుక నాలుగో వారము మీరు ఎఫర్ట్స్ ఇంకా ఎక్కువ పెట్టాలి. ఆలస్యము, ఆటంకాలు ఇలాంటివి చివరి లోపల ఇంకా మీకు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మాసాంతంలో మీ ఎఫర్ట్స్ చాలా అవసరము. మీరు ఎంత శ్రద్ధతో పనులు చేసినట్టయితే అంతకు అనుగుణంగా మీరు ఫలితాలను పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం అవసరము. అన్నదమ్ములు, బంధువులతో కలహాలు ఉంటాయి, మనస్పర్ధలు ఉంటాయి, వైషమ్యాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు కట్టడి చేసుకోవడానికి కొంత స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని బంధువుల మధ్యన, అన్నదమ్ముల మధ్యన మీరు క్రియేట్ చేసుకోవడం అనేటువంటిది ఈ మాసంలో చాలా అవసరము.
అంతేకాకుండా ఓపికతో సంయమనంతో వ్యవహరించడం కూడాను బాగా అవసరము. ఉద్యోగస్తులకు ఆఫీసులో అధికారులతో సత్సంబంధాలు ఉంటాయి. అయితే పై అధికారులతో మీకు బాగానే ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో మీరు కొంత కలిసి మెలిసి ఉండడానికై మీరు ప్రయత్నాలు బాగా చేయాలి. ఆ వాతావరణం డెవలప్ చేసుకోవాలి. ఇక కుటుంబం లోపల మీకు అనుకూలమైనటువంటి వాతావరణమే ఉంటుంది. భార్యా పిల్లలతో, కుటుంబ పెద్దలతో అన్ని విషయాలను చర్చిస్తారు. ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పిల్లలకు కావలసినటువంటి నిర్ణయాలు, వాళ్ళ యొక్క ఎదుగుదల కొరకు, అభివృద్ధి కొరకు ఏవైతే స్టెప్స్ తీసుకోవాలనో అవన్నీ కూడాను మీరు జాగ్రత్తగా తీసుకుంటారు. న్యాయపరమైనటువంటి సమస్యలను అధిగమిస్తారు. ఈ కోర్టు వ్యవహారాలలో మీకు అనుకూలమైనటువంటి తీర్పులు ఉంటాయి. భూమి, వాహనము ఈ విషయాలలో మీకు అనుకూలత ఈ మాసంలో కనబడుతుంది. కాబట్టి ఓవరాల్గా చూసినట్టయితే సామాన్యం కంటే కూడాను అధికంగా మంచి ఫలితాలు ఉన్నాయి. 60% మీకు మంచి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి కొంత సద్వినియోగపరుచుకున్నట్టయితే సింహరాశి జాతకులకు అనుకూలంగానే ఉంటుంది ఈ మాసం. అయితే ఈ మాసంలో ముఖ్యంగా మీకేంటంటే గోచార రీత్యా గురు భగవానుడు దశమంలో సంచరిస్తున్నప్పటికీ సింహరాశి వారికి పంచమాధిపతి అవుతున్నాడు, అష్టమాధిపతి అవుతున్నాడు. అలాంటి గ్రహము దశమంలో సంచరిస్తున్నాడు, శత్రుస్థానంలో సంచరిస్తున్నాడు, గోచార రీత్యా ప్రతికూలం. ఈ కాంబినేషన్ను మనం చూసినట్టయితే 65% గురువు మీకు మంచి ఫలితాన్నే ఇస్తాడు సింహరాశి వారికి. కాబట్టి పనులు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. చదువు కలిసి వస్తుంది, చేసేటువంటి వృత్తి వ్యాపారాలు అనుకూలంగానే ఉంటాయి. అయితే ఓవరాల్గా మనకు ఈ మాసంలో ఏ గ్రహాలు బాగా లేవు అని చూసినట్టయితే ముఖ్యంగా అష్టమ స్థానంలో రాహువు, అష్టమ ద్వితీయ స్థానంలో రాహువు ఉన్నాడు. రాహువు ప్రబలంగా ప్రతికూలంగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి రాహువు చాలా విషయాలలో మనకు ప్రభావితం చేస్తాడు. ముఖ్యంగా ఏంటంటే మానసికమైనటువంటి ఒక స్థితిని, అంటే మనకు ఉదాసీనతను క్రియేట్ చేస్తాడు రాహువు, నిర్లిప్తతను క్రియేట్ చేస్తాడు. కాబట్టి ఆ రాహువు యొక్క పరిహారము, కేతువు యొక్క పరిహారము మీరు తప్పకుండా ఈ మాసంలో చేసుకోవాలి. ఏం చేయాలి? రాహు ప్రీత్యర్థమై మీరు మూలమంత్రాన్ని పఠించండి.
అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ మూలమంత్రాన్ని చదువుకోండి. ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుకోండి. ఇక అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. అమ్మవారు త్రిగుణాత్మిక స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఆ దుర్గామాతను మీరు కొలవండి. దుర్గామాత దేవాలయానికి వెళ్ళి అమ్మవారి చుట్టూ 3 ప్రదక్షిణాలు నిశ్చలమైనటువంటి మనస్సుతో మీరు ప్రదక్షిణాలు చేసి అమ్మవారి ముందు ఒక్క క్షణం నిలబడి మీరు నిశ్చలమైనటువంటి మనస్సు లగ్నం చేసి అమ్మవారిని వేడుకున్నట్టయితే మీకు ఈ రాహు దోషం పోతుంది. తర్వాత గురువుకు సంబంధించినటువంటి వాటి కొరకై మీరు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. ఇవి చేసినట్టయితే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం. ఈ జనవరి మాసంలో మకర సంక్రాంతి ప్రవేశమవుతుంది. ఇది పెద్ద పర్వకాలం. సంక్రాంతి మేష సంక్రమణ మొదలుకొని మీన సంక్రమణ వరకు, అంటే ప్రతి నెలకు సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి ప్రవేశిస్తాడు. అందులో మకర రాశిలోకి ప్రవేశించడము అనేటువంటిది చాలా గొప్ప సంక్రాంతి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ 14వ తారీఖున 14 జనవరి 2025 రోజున ఉదయం సూర్యభగవానుడు 8:54 మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కనుక ఈ మకర రాశి ప్రవేశించినది మొదలుకొని 6 మాసాల వరకు ఉత్తరాయణంగా మనం పరిగణిస్తాం. అంటే ఈ ఉత్తరాయణం అనేటువంటిది దేవతలకు దివాభాగం, రాక్షసులకు రాత్రి భాగం. కనుక ఈ ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత మంచి పనులు చేసుకోవడానికి, శుభకార్యాలు చేసుకోవడానికి అత్యుత్తమమైనటువంటి పర్వకాలంగా మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. గనక ఈ మకర సంక్రాంతి రోజున మనము ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, ఈ సమయం లోపల ఏ సమయము ప్రవేశమైనది మొదలుకొని, అంటే ఉదయం 14వ తారీఖు నాడు 8:54 మకరానికి సూర్యభగవానుడు ప్రవేశిస్తున్నాడు. అది మొదలుకొని సాయంత్రం 4:54 వరకు సంక్రాంతి పుణ్యకాలం అనేటువంటిది ఉంటుంది. ఈ పుణ్యకాలం లోపల మనం ఏం చేయాలి అనంటే స్నాన దాన జప పితృదేవతలకు తర్పణాలు చేసుకోవాలి. అంటే స్నానం, నదీ స్నానము చేయడము, లేదా తీర్థ స్నానం చేయడము, సముద్ర స్నానం చేయడము, లేదా మనకు మహానదులకు వెళ్ళి స్నానం చేయడం అనేటువంటిది ఈ మకర సంక్రాంతి రోజున చాలా ఉత్తమమైనటువంటిది. తర్వాత మనకు తోచిన రీతిగా దానం చేసుకోవాలి. అంటే ఈ పర్వకాల సమయం లోపల మనం ఏదైతే దానం చేస్తామో అది అక్షయమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తుంది. అంటే మామూలు రోజులలో దానం చేయడం వేరు, పర్వకాలంలో దానం చేయడం వేరు. పర్వకాలంలో దానం చేసినట్టయితే మీరు 1 రూపాయి దానం చేసినట్టయితే 1000 రూపాయలు దానం చేస్తే ఎంతనైతే ఫలితం వస్తుందో అంత మీకు ఈ పర్వకాలంలో దానం చేయడం మూలకంగా లభిస్తుంది.